నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలం, బలగమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. బుధవారం ఆయన ఆధ్వర్యంలో కొత్తపేటలో బండారు బులిసత్యం చంద్రావతి కాపు కళ్యాణ మండపంలో మండల క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, గ్రామ మరియు బూత్ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు.
Sir, look here. Sir, sir.
Telugu Desam, Telugu Desam, Telugu Desam.
Sir, look here, sir, sir. Okay sir, okay. Okay sir.
ప్రధాని సత్యనారాయణ గారు, కార్యనిర్వాహక కార్యదర్శి అడ్డాటూరు సత్యనారాయణ గారు, కోశాధికారి బడు తర్వాత
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా ప్రజాసేవా భావంతో మనస నిరంతరం పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై పార్టీకి ఉజ్వల భవిష్యత్తు విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం. ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. Thank you అండి.
కోసం నాకు పని లేదనుకుంటే ఇబ్బందులు వస్తాయి. మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం విషయాలు. నేను కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు పిలిచి, ఎందుకంటే రాబోయే లోకల్ ఎలక్షన్ దగ్గరలో ఉన్నాయి. ఇవాళ కూటమి ప్రభుత్వం 164 స్థానాల్లో వచ్చింది కాబట్టి, ప్రభుత్వం నడిచిపోతుంది కాబట్టి ఇబ్బంది లేదనుకోవడం కాదు. ఈ నియోజకవర్గంలో ఉన్న స్థానిక సంస్థలు అన్నింటిలో కూడా ఎన్డీఏ కూటమి గెలవాలి, తెలుగుదేశం పార్టీ వారు గెలవాలి. అందరినీ ఆ సీట్లో మనం కూర్చోబెట్టాలి. సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా, జడ్పీటీసీ అయినా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి వారు అందరూ కూడా అవకాశాలు వచ్చేలాగా మనందరం కలిసిమెలిసి పనిచేయవలసిన అవసరం ఉంది. దానికి మళ్ళా మనం కార్యోన్ముఖులం కావాలి. మన టార్గెట్ స్థానిక సంస్థల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎన్డీఏ కూటమితో కలిపి 4 మండలాల మీద ఎగరవేయాలనేది నా టార్గెట్. దానికి ప్రణాళిక చేసుకుంటాం. లాక్కొచ్చాం ఇప్పుడు దాకా ఏదో కొన్ని ఒత్తిళ్ళు, పళ్ళు, కార్యక్రమాలు, అభివృద్ధి. నియోజకవర్గంలో కూడా మళ్ళీ వచ్చాం, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి వచ్చింది, అభివృద్ధి చూపించాలి, అభివృద్ధి కనపడాలి, ప్రజల్లో మంచి వాతావరణం రావాలి, చేసుకోవాల్సింది చేసుకుంటూ వస్తూ ఉన్నాం. నాకు ఇబ్బందులు ఉన్నా కూడా కుక్కర్లో మాట ఇచ్చేవారు కూడా మనం అందివ్వడం జరిగింది. స్థానిక ఎన్నికలకు సిద్ధం కావాలంటే రిజర్వేషన్ ఉండొచ్చు. అందరూ.